రేపు జరగబోయే వివాహ కార్యక్రమాన్ని జ్ఞాపకం చేసుకోవచ్చు. ముందుగా కుటుంబము దేవునికి కృతజ్ఞత కూటం ఏర్పాటు చేస్తున్నారు. ఈ కూటానికి మనందరం కూడా ఆహ్వానించున్నారు. దైవ సేవకులుగా మనందరం ఈ స్థలానికి వచ్చి వివాహ నిమిత్తము, కుటుంబ నిమిత్తము ప్రార్థన చేసి వారిని దైవికంగా బలపరిచి ఆశీర్వదించడానికి వచ్చున్నాము. మనందరి ప్రార్థన ఆశీస్సులు వివాహమునకు జతపరచబడేటువంటి వధువరులకు, వారి వారి కుటుంబాలకు ఎంతో బలాన్ని చేకూరుస్తాయని చెప్పి విశ్వసిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఇంతవరకు పెద్దలు, దైవజనులు మంచి వివరణ ఇచ్చున్నారు. దేవుని చేత ఆశీర్వదింపబడాలి. నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా. తండ్రి చేత అంటే దేవుని చేత ఆశీర్వదింపబడాలి. ఏ కార్యక్రమమైనా మానవ జీవితంలో దేవుడు మనలను ఆశీర్వదించాలి. అలా ఆశీర్వదించాలంటే మనందరం కూడా ఏ విధంగా ఉండాలో చక్కని వర్తమానం అందించున్నారు. అయితే నేను కూడా చిన్న క్లుప్తంగా రెండు మాటలు చెప్పి ముగిస్తాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త 2వ అధ్యాయము 2వ వచనము 11వ వచనము, ఈ రెండు వచనాలు చదవండి. చిన్న వివరణ చేసి నేను ముగించుకుంటాను.
రండి, వాళ్ళు వచ్చారు, రండి.
యోహాను సువార్త 2వ అధ్యాయము 2వ వచనం. అయ్యగారు కొంచెం బైబిల్. యోహాను సువార్త 2వ అధ్యాయము 2వ వచనము 11వ వచనాన్ని, ఈ రెండు వచన భాగాలు మనం చదువుకొని, యేసు తల్లి అక్కడ ఉండెను,
యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి.
ఆ వివాహమునకు పిలువబడిరి.
11వ వచనం గారు.
గలలీలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియ చేసి
గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియ చేసి
తన మహిమను బయలుపరిచెను.
తన మహిమను బయలుపరచెను.
అందువలన
చాలయ్య, దేవునికి స్తోత్రం. చూడండి, ఈ రెండు వచనాలు చాలా బలమైన సంగతులు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితంలో ఈ రెండు వచన భాగాలు చాలా అద్భుతమైనటువంటివి. ఎందుకంటే అప్పుడే ఆయన సేవ ప్రారంభించున్నాడు. ఆ సేవ ప్రారంభ కార్యక్రమంలో ఒక వివాహానికి యేసుక్రీస్తు ప్రభువారిని పిలిచారు, ఆహ్వానించారు. ఆయనతో ఆయన శిష్యులను కూడా ఆహ్వానించారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారి కంటే ముందుగానే వివాహం ఉంది.
యేసుక్రీస్తు ప్రభువారి కంటే ముందే వివాహం ఉంది. అది మనం ఆది కాండంలో ప్రారంభ మానవుల వివాహాన్ని మనం చదువుతున్నాం 2వ అధ్యాయం 18 వచనంలో. అంటే యేసు ప్రభు వారు కూడా వివాహానికి హాజరై వివాహము ఆశీర్వదింపబడాలి, దీవింపబడాలి, వివాహము అద్భుతముగా జరగాలనే విషయంలో యేసు ప్రభు వారి యొక్క సహకారం కూడా ఆ కానా వివాహంలో పూర్తిగా అందించినట్లు మనం చదువుతున్నాం. వివాహము అందుకే అపోస్తలుడైన పౌలు గారు అన్నాడు, వివాహము అన్ని విషయములలో ఘనమైనది. హెబ్రీ 13:4 వచనం చెప్పాడు. ఎందుకు ఘనమైనది అంటే యేసుక్రీస్తు ప్రభువారు 11వ వచనంలో చూస్తే, అయ్యగారు 11వ వచనం అందించండి. 11వ వచనములో తన మహిమను బయలుపరచునని రాసి ఉంది. యేసు ప్రభువారు అప్పటి వరకు దేవుని అద్వితీయ శక్తి యేసు ప్రభులో ఉన్న విషయం ఎవరు తెలియదు. యేసు ప్రభు వారిలో అద్వితీయమైనటువంటి శక్తి, ఆయన మానవుడు కాదు, ఆయన మహోన్నతుడు, ఆయన మెస్సయ, పరలోకము నుండి భూలోకానికి వచ్చినటువంటి క్రీస్తు అని రాజు అనే సంగతి అప్పటికి ఎవరు తెలియదు. మొట్టమొదటి సూచక్రియ. అందుకే పౌలు గారు అన్నాడు, వివాహం అన్ని విషయంలో ఘనమైనది. యేసుక్రీస్తు భూమి మీద అత్యధికంగా మహిమపరచడానికి మొదటి పునాది వివాహమే. ఆ వివాహము ద్వారా యేసు దేవుని శక్తిని, యేసు ప్రభువారు మహోన్నతమైన వ్యక్తిని, ఆయనే దేవుడని, ఆయనే దేవుని కుమారుడని, ఆయనే ఆయన రాజ్యము, ఆయన రాజు అనే విషయము, ఆయన దైవికమైన శక్తి అప్పుడు బయలుపరచబడింది. అంతవరకు ఆ 33.5 సంవత్సరంలో, ఆ 30 సంవత్సరాల్లో వడ్లవాని కుమారుడుగాను, నజరేతులో మరియా యోసేపుల యొక్క కుమారుడుగానే ఉన్నాడు. కానీ ఆ రోజే బయలుపరచబడింది. కానా వివాహములో ఆ రోజే యేసుక్రీస్తు యొక్క మహిమ బయలుపరచబడింది. ఆ యేసుక్రీస్తు యొక్క అద్భుతం మొదటి సూచక్రియ అది. ఈరోజు ప్రపంచంలో దైవ సేవకులైనా ఎవరైనా ఒక అద్భుతాలు చేస్తున్నారంటే ప్రారంభ అద్భుతము కానా వివాహంలో జరిగిందనేది బైబిల్ మనకు తెలియజేస్తుంది. నీవు నేను మన ప్రపంచంలో మేధావులైనటువంటి ఆత్మవరాలు కలిగిన, స్వస్థత వరాలు కలిగినట్టు ఎందరో అద్భుతమైన సేవకులు అద్భుతాలు చేస్తున్నారు, సూచక్రియలు చేస్తున్నారు అనే దానికి పునాది ఆ పరలోకము నుండి దిగినటువంటి మహిమ కానా వివాహంలోనే జరిగింది. అది ఆ వివాహంలోని యేసు ప్రభు యొక్క ఆ దైవికమైన శక్తి బయలుపరచబడింది. అందుకే అపోస్తలుడైన పౌలు గారు అన్నాడు, వివాహం అన్ని విషయములలో ఘనమైనది. మొదటి సూచక్రియ ఈ ప్రపంచ క్రైస్తవ చరిత్రలో, క్రైస్తవులు అద్భుతాలు చేస్తారు, సూచక్రియలు చేస్తారు అనే దానికి పునాది కానా వివాహంలోనే అది పడినట్లుగా మనం చూస్తున్నాం. ఆ రోజే ప్రారంభమైంది. అది ఆ మహిమ ఆ రోజే భూమి మీదకి వచ్చి ఆ అద్భుతం సృష్టించినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే అపోస్తలుడైన పౌలు గారు అన్నాడు, వివాహం అన్ని విషయములలో ఘనమైనది, వివాహం అన్ని విషయములలో ఘనమైనది అని చెప్పాడు. కాబట్టి ఈ రోజు కూడా మనం గమనిస్తే మమత, దీన దయ వివాహ విషయంలో యేసుక్రీస్తుతో పాటు దేవుని సేవకులుగా, ఆయన శిష్యులుగా మనం కూడా ఆహ్వానాన్ని అందుకొని వచ్చున్నాం. కాబట్టి ఈ మమత, దీన దయ వివాహము అద్భుతంగా జరగాలంటే పరిశుద్ధులైనటువంటి దైవ సేవకులు, దేవుని శిష్యులైనటువంటి మనందరి ప్రార్థన, మనందరి ఆశీస్సులు ఈ మమత దీనదయ వివాహం మీద, అలాగే జాన్ పీటర్ కరుణా గారి యొక్క కుటుంబం మీద ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎలాంటి అభ్యంతరం లేకుండా, కొదువులు లేకుండా, కొరతలు లేకుండా ఈ వివాహం ఆశీర్వాదకరంగా ఆ కుటుంబానికి దీవెనకరముగా, జతపరచబడుతున్న బిడ్డలకు ఆశీర్వాదకరముగా భూమి మీద వారు బ్రతుకు కాలమంతయు వారి దాంపత్య జీవితము నిండు నూరేళ్లు వర్ధిల్లి కుమారులు కుమార్తెలు కలిగి భూమి మీద సకల ఐశ్వర్యాలతో అయ్యగారు చెప్పినట్లుగా తండ్రి చేత ఆశీర్వాదింపబడి ఈ దీనదాయ కుటుంబం ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ సమయం ఇచ్చినటువంటి దైవ సేవకులకు, అధ్యక్షుల వారికి మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ కూటాన్ని ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవము గల దేవ, జాన్ పీటర్ గారు కరుణా గారి కుమార్తె మమత దీనదయ వివాహ వేడుక రేపు జరగనై ఉన్నది. ఆశీర్వాదకరంగా జరిగించండి. అయా కానా వివాహంలో మీరు మొదట సూచక్రియ చేసి మీ మహిమను బయలుపరిచారు. అలాగే దీన దయ వివాహములో మీ మహిమను బయలుపరిచి ఏ కొదువు లేకుండా దీవెనకరముగా జరిగించమని, కుటుంబాన్ని చేరువచ్చిన దైవ సేవకులందరినీ కూడా ఆశీర్వదించమని యేసు ప్రభు శక్తిగల నామమున అడిగి ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి.